పిల్లలు ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పిల్లలు ఏం చేయాలో తెలియక మరి ఏ పని ఇంక వాళ్ళకి మిగతా పనులు రావు. ఉద్యోగం కోసం చూస్తున్నారు, చూస్తున్నారు, రావట్లే, ఏం చేయాలో తెలియట్లే. పేరెంట్స్ దగ్గరికి రాలేక, ఉద్యోగం దొరక్క నలిగిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ కాలంలో. దేశం క్షేమం కోసం మనం ప్రార్థన చేయాలి. మన వంతది బాధ్యతగా తీసుకోవాలి. నువ్వు నాకేం లేదు దేశం ఎట్టపోతే అంటే రేపు నీ ఇంటి దాకా ఇబ్బంది వస్తుంది. అందుకే పౌలు అంటున్నాడు, you have to pray for your country. నీ దేశం కోసం నువ్వు ప్రార్థన చేయి, నీ దేశపు రాజుల కొరకు, నీ దేశపు నాయకుల కొరకు. నీ దేశపు నాయకులు మంచివారైతే, మంచి బుద్ధి ఉంటే మనకు మంచిది, అది మన ఇంటి దాకా మంచి జరుగుతుంది. ఇక్కడ దావీదు నివసిస్తున్న దేశంలో కరువు వస్తే, తెగులు వస్తే దావీదు ప్రార్థన చేయగా దేవుడు ఆ తెగులును ఆపాడు. ఈ రోజున ఒక దావీదుగా నువ్వు తయారు కావాలి. ఒక్కొక్కడు ఒక దావీదుగా తయారై ఈ దేశం కోసం నువ్వు ప్రార్థన చేసి ఈ దేశం ప్రశాంతంగా ఉండాలని, ఏ మత చిచ్చులు లేకుండా, జాబులకు ఇబ్బంది లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అందరూ ప్రశాంతంగా సంతోషంగా, మనుషులందరూ ప్రేమ కలిగి ఒకరొకరు మంచిగా జీవించాలని ప్రార్థన చేయాలి. అది మన బాధ్యత. అలా చేయకపోతే రానున్న దినాల్లో మన పిల్లల పిల్లలు మన దేశపు పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ఎంతవరకు దేశభక్తి ఉంది చెప్పండి? ఈ దేశం కోసం ఆర్మీలో ఎంతోమంది చచ్చిపోతున్నారు. వేరే దేశపు వాళ్ళు మన దేశం పైన యుద్ధానికి రాకుండా ఎప్పుడు పడిగాపులు కాస్తున్నారు. చలికి, ఎండకు భార్యను వదిలిపెట్టేసి, పిల్లల్ని వదిలిపెట్టేసి, అమ్మా నాన్న వదిలిపెట్టేసి దేశం కోసం, మనం క్షేమంగా ఉండటం కోసం వారు అక్కడ పని చేస్తున్నారు. వాళ్ళు అక్కడ శత్రు దేశాలతో, శత్రువులు మన దేశాన్ని ఆక్రమించుకోవడానికి వస్తూ ఉంటే వీరు యుద్ధం చేస్తున్నప్పుడు మన దేశ ఆర్మీలో పనిచేస్తున్న వారు చనిపోతే, యవ్వన వయసులో ఉన్న పెళ్ళి, యవ్వన వయసులో పెళ్ళిళ్ళు అయిపోయి కూడా ఆర్మీకి వెళ్ళారు, విధవరాలు అయిపోతున్నారు వాళ్ళు. వారి పిల్లలు కూడా తండ్రి లేని వారు అవుతున్నారు. వారు అంత కష్టపడుతుంటే మన దేశం కోసం మనం ఆలోచించకపోతే ఎవరు ఆలోచిస్తారు? మన దేశం కోసం మనం ఆలోచించాలి.